రుద్రూర్లో ఘనంగా బాబు జగజీవన్ రామ్ జయంతి వేడుకలు. బాబు జగజీవన్ రాయ్ జయంతి వేడుకలు రుద్రూర్ మండల కేంద్రంతో పాటు అంబం గ్రామంలో శనివారం నాడు ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు ఇందూరు చంద్రశేఖర్ మాట్లాడుతూ, స్వాతంత్ర సమర యోధుడు, జనం కోసమే తన జీవితాన్ని అంకితం చేసిన నాయకుడు బాబు జగజ్జీవన్ రాయ్ సుదీర్ఘకాలం పార్లమెంటేరియన్గా, ఉప ప్రధానిగా ఆయన దేశానికి అందించిన సేవలు చిరస్మరణీయమని ఆయన సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు తోట అరుణ్ కుమార్, విండో చైర్మన్ బద్దం సంజీవ్ రెడ్డి, యూత్ కాంగ్రెస్ మండల ఉపాధ్యక్షులు అత్కూరి మహేష్, వడ్ల నరేష్, ఇందూర్ కార్తీక్, సయ్యద్ ముల్తానీ, షేక్ నిసార్, లింగం తదితరులు పాల్గొన్నారు.
బాబూజీ ఆశయాలు, బాబూజీ ఆశయాలు, బాబూజీ ఆశయాలు. రుద్రూర్ మండల కేంద్రంలో బ్లాక్ బ్లాక్ కాంగ్రెస్ మరియు మండల కాంగ్రెస్ ఆధ్వర్యంలో స్వర్గీయ డాక్టర్ బాబు జగ్జీవన్రావు గారి యొక్క జయంతి వేడుకలు ఘనంగా జరుపుకున్నాం. బాబు జగ్జీవన్రావు గారు కాంగ్రెస్ ప్రభుత్వంలో ముప్పై ఏళ్ల పాటు నిర్విరామంగా మంత్రి నిర్వహించారు. అలాగే పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ప్ర- ఉప ప్రధాని కూడా పదవి స్వీకరించారు. అతను ముఖ్యంగా రెండుసార్లు వ్యవసాయ శాఖ మంత్రిగా చేసి కరువు కాటకాలు, పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు కరువు కాటకం వచ్చినప్పుడు కూడా ఆహార సమస్యలను ఎంతో అధిగమించాడు. మరియు మొట్టమొదటిగా అతి పిన్న వయసులోనే కేబినెట్ కార్మిక మంత్రి శాఖగా చేసిన ఘనత ఒక అతను. బీహార్లోని చాంద్వా అనే గ్రామంలో ఒక దళిత కుటుంబంలో జన్మించినటువంటి అతను నిరుపేద. అతను పట్టభద్రుడై మంచి ఉన్నత విద్యలు చదివి వారి సమాజంలో జరుగుతున్న ఇటువంటి అసమానతలను గుర్తించి వారి యొక్క ఈ సమస్యలను పోరాడడానికి ఏకైక వ్యక్తి బాబు జగ్జీవన్రావు గారు. కనుక వారి అమూల్యమైన సేవలను స్మరిస్తూ ఈరోజు రుద్రూర్ మండల కేంద్రంలో జయంతి వేడుకలు జరుపుకుంటున్నాం. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై.